So ఇప్పుడు ప్రజెంట్ నాతో పాటు పావని గౌడ్ ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడి జీవో నెంబర్ 3 అసలు దానివల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయి అండ్ రేవంత్ రెడ్డి పెట్టిన 6 గ్యారంటీలు ఆల్రెడీ 90 రోజులైంది. సో ఈ 10 రోజులలో మొత్తం పూర్తి స్థాయిగా కంప్లీట్గా అవుతాయా కావా ఒకసారి అక్కతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే.
సో అక్క, ఈ రోజు మహాశివరాత్రి, ఉమెన్స్ డే, అసలు ఈ రోజే ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది?
ఈ రోజే ధర్నా చేయాల్సిన అవసరం ఏమున్నదంటే ఉద్యోగులకు తీవ్ర నష్టం జరుగుతుంది ఈ జీవో నెంబర్ 3 ద్వారా. జీవో నెంబర్ 41నే కొనసాగించాలి, జీవో నెంబర్ 3ని రద్దు చేయాలని ఈ మహాశివరాత్రి సందర్భంగా. ఎందుకంటే శివుడు అంటే అర్ధనారీశ్వరుడు, ఆయన ఆలి కోసం సగభాగాన్ని ఇచ్చిండు. మేము మా హక్కులు, మా మహిళల హక్కుల కోసము మహిళా దినోత్సవం సందర్భంగా 50% ఇయ్యమని కూడా అడుగుతలేము. ఏదైతే 33% రిజర్వేషన్ ఉన్నదో ఆ 33% రిజర్వేషన్ని ఉద్యోగాలలో కొనసాగించాలని మహిళా దినోత్సవం సందర్భంగా ఈ గుంపు మేస్త్రికి వార్నింగ్ వదిలినాం.
సో ఈ జీవో 3 నెంబర్ 3 వల్ల జరిగే నష్టాలేంది మహిళలకు? అసలు జరిగే నష్టాలేమో?
ఇప్పుడు చాలా వరకు నష్టం జరుగుతుంది. జీవో నెంబర్ 3 వల్ల మాకు 33% రిజర్వేషన్ ఉండే, ఈ 33% రిజర్వేషన్లు ఉండాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే వెనుకట ఆడపిల్ల పుట్టిందంటేనే కడుపులోనే తుంచేసేటోళ్ళు, ఆడపిల్ల అని తెలిసినాక కడుపులోనే తుంచేసేటోళ్ళు. ఇప్పుడు ప్రభుత్వాలు ఏమంటారంటే ఆచరణకే బేటీ బచావో బేటీ పడావో, ఆడపిల్లను పుట్టనిద్దాం బ్రతకనిద్దాం అని అంటున్నారు. కానీ ఆడపిల్లల మీద ఎప్పటికీ వివక్ష చూపిస్తూనే ఉన్నారు. అవనిలో సగము ఆకాశంలో సగము అని ఆచరణకే ఉన్నాయి కానీ అనడానికే ఉన్నాయి కానీ ఆచరణకు సాధ్యం కావట్లేదు. మాకు సగం ఇవ్వండి, మేము కూడా మా హక్కుల కోసం కొట్లాడతాము, మాకు కూడా పరిపాలన చేతనవుతుంది. మా హక్కులు ఏ విధంగా ఉన్నాయో వాటిని కొనసాగిస్తే మా వంతుగా మేము కృషి చేస్తామని కోరుకుంటున్నాము.
సో అక్క, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు మహిళలకు ఎట్లుంది అసలు?
కేసీఆర్ గారి ప్రభుత్వంలో సంబంధ వర్గాలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో అడగక ముందే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆడబిడ్డ ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు అందరికీ పెన్షన్లు ఇచ్చి ఆదుకున్నాడు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో కేసీఆర్ గారి కిట్టునిచ్చిండ్రు. పుట్టిన బిడ్డ నుంచి పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి కాటికి కాల్జాపే ముసలమ్మల వరకు కూడా ఆడవాళ్లను దృష్టిలో పెట్టుకునే పథకాలను అమలు చేసిర్రు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సు తెచ్చి మాకు మాకే తండ్లాటలు పెడుతున్నది. కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తా అని చెప్పారు. ఇప్పటికీ 90 రోజులు అవుతుంది ఇవాళకి. ఈ 90 రోజుల వరకు కూడా కళ్యాణ లక్ష్మిలో తులం బంగారాన్ని ఇప్పటి వరకు ఇవ్వలేదు. రైతులు ఏ విధంగా అయితే కరెంటు నీళ్లు కోసం ఎదురు చూస్తున్నారో కేసీఆర్ గారి గవర్నమెంట్లో కరెంట్ల కోసం నీళ్ల కోసము ఎదురు చూసిన బాపతే లేదు. ఈ గుంపు మేస్త్రి పరిపాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్ వచ్చింది, కరువును తెచ్చింది. కరెంటు కోసం నీళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. కరువు ప్రాంతంగా మళ్ళా తెలంగాణను ఇదివరకు 60 ఏళ్ళ కాంగ్రెస్ పాలనలో ఏ విధంగా ఉండెనో ఇప్పుడు మళ్ళా అదే పాలన కొనసాగుతున్నది.
సో ఈ రోజుకి 90 రోజులు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఇంకా 10 రోజులైతే 100 days అవుతుంది. దాని నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది అసలు? 6 గ్యారంటీలు అసలు కంప్లీట్గా అమల్లోకి వస్తాయి అనుకుంటున్నారా అసలు?
అసలు 6 గ్యారంటీలు కాదు, 420 హామీలను ఇచ్చారు. 420 మోసం, 420 పార్టీ 420 హామీలను ఇచ్చింది. 6 గ్యారంటీలు కాదు మాకు ఇచ్చింది. 3 గ్యారంటీలల్లా ఒకటే ఉచిత బస్సు సౌకర్యమే ఇప్పటి వరకు ఇచ్చిండ్రు. ఆ ఉచిత బస్సు సౌకర్యం వల్ల కూడా మహిళలు ఎవరు అసలు ఉద్యోగులు పోతారు, వాళ్ళకే లక్షల జీతాలు వస్తాయి, వాళ్ళే లబ్ధి పొందుతున్నారు. గ్రామీణ మహిళలకు ఏ విధంగా ఉపాధి కలుగుతుంది? 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇప్పటి వరకు కూడా 2500 రూపాయలు ఇవ్వలేదు. అదే గ్యాస్ 500కే గ్యాస్ ఇస్తా అని చెప్పిండు, ఇప్పటి వరకు కూడా 500 గ్యాస్ ఎక్కడికి పోయిందో కూడా అర్థం కావట్లేదు. 90 లక్షల పైచిలుకు తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి, దాంట్లో 40 లక్షల వరకే గ్యాస్ సబ్సిడీ ఇస్తామని చెప్తున్నారు. మిగతా వాళ్ళు ఎట్లా మరి? ఇప్పుడు ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో ఏర్పడ్డోళ్ళు ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డుల సౌకర్యం కల్పించలేదు. ఫస్ట్ రేషన్ కార్డులు ఇచ్చి 500 రూపాయల గ్యాస్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
సో నెక్స్ట్ అక్క ఇంకొకటి కూడా అడగాలనుకుంటున్నాను. అసలు మనం సభలలో అక్కడిక్కడ చూస్తూ ఉన్నాము, ఆయన వే ఆఫ్ టాకింగ్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆయన వే ఆఫ్ టాకింగ్ ఎట్లున్నదంటే ఆయన సీఎం అనుకుంటలేడు, ఇప్పటికీ కూడా గుంపు మేస్త్రి అనుకుంటుండు. గుంపు మేస్త్రీలు కూడా గట్లాంటి లాంగ్వేజ్ని యూజ్ చేయరు. ఏంటంటే పేగులు మెడకేసుకుంటాము, మానవ వాములు అవుతాము అని ఏదో రెచ్చగొట్టే వ్యాఖ్యలను చేస్తున్నాడు. ఆ వ్యాఖ్యలను మానుకోవాలి. తెలంగాణ ప్రదాత బాపు కేసీఆర్ గారి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. కేటీఆర్ అన్నను కూడా అనరాని మాటలు అంటున్నాడు. ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. ఆయన భాష మంచిగా లేదు. తెలంగాణ సమాజం అంతా సిగ్గుపడే విధంగా ఉన్నది. ఆయన భాష, ఆయన వేషం మార్చుకోవాలి ఫస్ట్.
సో అక్క ఎలక్షన్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయి, పార్లమెంట్ ఎలక్షన్స్. సో మళ్ళీ ఈసారి కూడా మళ్ళీ ప్రజలని మోసం చేసే ప్రయత్నంలో ఉన్నారా? మళ్ళీ ప్రజలు ఈసారి మళ్ళీ మోసపోయే అవకాశం ఏమైనా ఉందా?
అయితే ఏమైందంటే మార్పు మార్పు అని ప్రజలు ఒక కొత్త ప్రభుత్వానికి స్వాగతం పలికిండ్రు తెలంగాణలో. మార్పు స్పష్టంగా కనిపించింది. ఏ విధంగా కనిపించిందంటే వాళ్ళు మార్పు కేసీఆర్ గారి కంటే ఎక్కువ గొప్పగా పరిపాలిస్తాడు కావచ్చు అనుకున్నాడు. కానీ 60 ఏళ్ళ కాంగ్రెస్ ఎట్లా పరిపాలించిందో, నీళ్లు లేక కరెంటు లేక ఎన్ని కష్టాలు తెచ్చిందో మళ్ళీ అదే కష్టాలను తీసుకొచ్చింది. 2.5 నెలలలోనే 90 రోజులలోనే ప్రజల నుంచి తీవ్రంగా వ్యతిరేకతను పొందిన ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. మళ్ళా మళ్ళా ప్రజలు మోసపోతారని అయితే మేము అనుకుంటలేము. ప్రజలు స్పష్టంగా ఉన్నారు. ఈసారి కేసీఆర్ గారిని కోల్పోవడం మా దురదృష్టము. ఆయనను కాదని వేరే వాళ్లకు గద్దెనెక్కించినాము. కానీ ఆయన స్పష్టంగా కనిపిస్తున్నాయి, మాకు నీళ్ళు ఇస్తలేడు, రైతు బంధు ఇస్తలేడు, కరెంట్ ఇస్తలేడు, ఏమి ఇవ్వకుండా మమ్మల్ని నయవంచన చేస్తున్నాడు, అలవి కాని హామీలు ఇచ్చిండు, మోసపూరితమైన హామీలు ఇచ్చిండు అనేసి ప్రజలకు కూడా అర్థమైంది. ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలల్లో ప్రజలు బాజాప్తుగా బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తారు. మళ్ళా కేసీఆరే కావాలనుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొందబెట్టుడు ఖాయం. 1000 మీటర్ల లోతు బొందబెట్టుడు ఖాయం కాంగ్రెస్ పార్టీని ఈ పార్లమెంట్ ఎన్నికలల్లో.